హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కావ్య గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అసలు ఏంటి ఆ న్యూస్ అని చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి అసలు కావ్య గురించి మనం ఇంట్రడక్షన్ అవసరం లేదు. కావ్య ఎవరో మనకందరికీ తెలిసిందే. కావ్య నిఖిల్ వాళ్ళిద్దరు వచ్చేసి బెస్ట్ కపుల్ అని చెప్పి చెప్పొచ్చు. బుల్లితెర నటులు అందరిలో బెస్ట్ కపుల్ అని చెప్పి చెప్పొచ్చు. బెస్ట్ లవర్ లవర్బుల్ కపుల్ అని చెప్పి చెప్పొచ్చు. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా ఒక షోకి వెళ్ళిందట. ఆ షోలో వచ్చేసి తను కూడా నిఖిల్ ఎంత హ్యాపీగా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడో, తను కూడా ఏం రిగ్రెట్ లేకుండా, ఏమీ అంటే డెల్గా లేకుండా అట్లానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందట. అంటే వాళ్ళిద్దరికి కలిసిపోయారని చెప్పి దీనికంటే మనకు సాక్ష్యం కూడా అవసరం లేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇద్దరు వచ్చేసి ఒక సీరియల్లో, అంటే చిన్ని సీరియల్లో మళ్ళీ త్వరలో కనిపించబోతున్నారు. ఇంతకుముందు ఉన్న క్యారెక్టర్ కంటే ఇప్పుడు ఆ క్యారెక్టర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. ఎందుకంటే ఇంతకుముందు అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదు, ఎడముఖం పెడముఖంగా అట్లా ఉన్నారు. బట్ ఇప్పుడైతే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ప్లస్ వాళ్ళిద్దరికి అంటే ఇప్పుడు ఏసీపీకి వచ్చేసి కావ్య గురించి నిజం తెలియటం, సో తన మీద పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు కూడా ఏసీపీ కూడా కొంచెం తన ముందు తన వైపుగా మాట్లాడతాడు కదా, సో అట్లా కనిపిస్తుందట. అంతేకాకుండా కావ్య వచ్చేసి ఇప్పుడు కొన్ని సీరియల్స్ అయిపోతున్నారు, కొత్త సీరియల్స్. బట్ అన్నిటికంటే గట్టిగా అనిపిస్తున్న న్యూస్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫస్ట్ కంటెస్టెంట్ కావ్య కాబోతుందని చెప్పి.